ఆదివారం లొంగిపోతా ఎన్నికల ప్రచారం కోసం బెయిల్పై తిహార్ జైలు నుంచి బయటకు వచ్చిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఆదివారం తిరిగి తిరిగి లొంగిపోనున్నారు. ఇంకోటి చూసుకుంటే భారత ఎన్నికలపై విదేశీ కుట్ర, ప్రజాభిప్రాయాన్ని ఏఐతో ప్రభావితం చేసేందుకు ఇజ్రాయెల్ కేంద్రంగా జరిగిన కోవర్ట్ ఆపరేషన్ ఓపెన్ ఏఐ బయటపెట్టింది. ఎంపీ ప్రజ్వల్ రేవన్న అరెస్ట్, లైంగిక దాడుల కేసు నిందితుడు జేడీఎస్ ఎంపీ ప్రజ్వల్ రేవన్నను ఎట్టకేలకు గురువారం అర్ధరాత్రి పోలీసులు చిక్కాడు. డొనాల్డ్ ట్రంప్ దోషి, పోర్న్ స్టార్ పోర్న్ స్టార్ స్టార్మీ డేనియల్స్కు ఒకటి పాయింట్ ముప్పై లక్షల డాలర్లు చెల్లించి రికార్డులు తారుమారు చేసిన కేసులో ట్రంప్ కోర్టు దోషి దోషిగా తేల్చింది. వచ్చిందే సగం బ్లాక్తో ఆగం, పత్తి విత్తనాల కోసం రైతుల ఆగచట్లు, సీజన్ మొదలయ్యాకే దాన ఏమాత్రం పట్టించుకొని వ్యవసాయ శాఖ. అవసరమైన విత్తనాల్లో సగమే సిద్ధం, ఇంకా సేకరణలో అధికారులు. నల్ల బజార్కు బ్రాండెడ్ నాణ్యమైన విత్తనాలు, రెండింతల ధరల రెండింతల ధర విక్రయాలు, అన్ని చోట్ల కాలం చెల్లిన సీడ్స్ అంటడుగుతున్న వ్యాపారులు, అనుమతి లేని బీటీ మూడు విత్తన విక్రయాలు కూడా. వ్యాపారులతో అధికారుల కుమ్మక్కు, తూతు మంత్రంగా దాడులు, ఇద్దరున్న అధికార ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య సమన్వయ లోపంతోనూ సమస్య. అందుబాటులో డెబ్బై ఐదు లక్షల పత్తి విత్తన ప్యాకెట్లు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇవ్వాల్సిందే, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ పై కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐతో విచారణ జరిపించాలని బీజేపీ పార్లమెంటరీ బో పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నాలో ఆయన మాట్లాడారు. నేటి నుంచి ఇంటర్ క్లాసులు ఇంటర్ క్లాసులు శనివారం నుంచి అధికారంగా అధికారికంగా ప్రారంభం కానున్నాయి. ఆ అధికారులు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ప్రస్తుతం వడగాల్పులు వీస్తున్న నేపథ్యంలో జూన్ రెండో వారం వరకు విద్యార్థులు పెద్ద కాలేజీలకు రాకపోవచ్చని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. రుణమాఫీకి మహారాష్ట్ర మోడల్, మహారాష్ట్ర తరహాలో తెలంగాణలోనూ రైతులకు పంటల రుణమాఫీ చేయాలని సర్కారు యోచిస్తుంది. అక్కడ గతంలో ఒకేసారి ఇరవై వేల కోట్ల రుణమాఫీ చేశారు. దీనిపై ఆ రాష్ట్రం రెండు రోజులు పర్యటించి అధ్యయనం చేసిన తెలంగాణ అధికారులు ప్రభుత్వ నివేదిక అందజేసినట్లు తెలుస్తుంది.